నిన్న ఏ రోజైతే స్టే వచ్చినప్పుడు కూడా ఇంకా కూడా లోపల వర్క్ అవుతుంది అని అంటున్నారు. ఎట్లా చూస్తారు ఇదంతా మీరు?
ఇది యాక్చువల్గా మాకు అర్థం కాని విషయం అండి. మేము ఇంకా కోర్టు స్టేతో ఇది కొంచెం ఆగుతుంది అని చాలా హోప్ఫుల్గా ఉన్నాం. నిన్న వచ్చిన వెంటనే చాలా ఆనందపడి మా వీసీ దగ్గరికి వెళ్ళి మనకి వచ్చింది, మనకి తరపునే వచ్చిందని చాలా ఆనందంగా సంబరాలు చేసుకుంటూ వెళ్ళి ఆయనకి చెప్పి, పదండి వెళ్ళి పోలీసులకి చెప్దాము, మేము వెళ్తే డీటైన్ చేస్తున్నారు, మీరు వచ్చి చెప్పండి ఇట్లా వచ్చింది, మీకు ఎంతైనా బాధ్యత ఉంటుంది కదా అని బయటకు వచ్చి పిలిస్తే వాళ్ళు బయటకు రాని పరిస్థితి. మేము ఇంకా మాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో అని. ఇంత స్టే వచ్చినాక వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ గారు స్పందించకపోవడం అనేది మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మాకేమి అంటే మాకు ఎందుకు ఇంకా చేస్తారు? మార్నింగ్ కూడా అసలు కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత వాళ్ళు తగ్గాలి, తగ్గకపోగా ఇప్పుడు చూస్తే ఇంకా ఎక్కువ పోలీసులు వచ్చి ఇంకా ఎక్కువ గేట్లో నుంచి లోపలికి బయటకి కూడా రానికుండా చేస్తున్నారు మమ్మల్ని.
అంటే స్టూడెంట్స్ని కూడా లోపల నుంచి బయటికి రానివ్వట్లేదా?
ఇప్పుడు చూస్తున్నారు కదా, రానియట్లేదు బయటికి. ఏమన్నా అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అని అలా చెప్తున్నారు. సో ఇక్కడ మాకు మమ్మల్ని జైల్లో పెట్టినట్టే ఉంది ఈ లోపల. ఇంకా ఇంత పొద్దున్న కూడా ఇంకా ఆగుతుందని చూసుకుంటే ఇవాళ పొద్దున్న కూడా జేసీబీలో ఆగాయి, కానీ మనుషులు వచ్చి సూపర్వైజర్స్ ద్వారా వాళ్ళు ఈ వీడియోలు చూడండి, మాన్యువల్గా వర్క్ చేస్తున్నారు, మొత్తం చెట్లు కొట్టేయడం. కోర్టు అది తీర్పు ఇచ్చిన తర్వాత కూడా అలాగా కట్ చేస్తున్నారంటే మాకు చాలా హెల్ప్లెస్గా ఉంది. ఇంకా అందుకే ఇంకా ఎక్స్ట్రీమ్ స్టెప్ అని చెప్పి ఈ రిలే హంగర్ స్ట్రైక్ దిగాం.
అంటే మీరు ఎన్ని రోజులు చేస్తారు ఇలా?
న్యాయం జరిగే వరకు చేస్తానే ఉంటామండి.
కనీసం ఇప్పటి వరకు కూడా సీఎం స్పందించకపోవడాన్ని ఎట్లా చూస్తారు? అంటే కనీసము ఆ 400 ఎకరాల గురించి ఏదైతే అసెంబ్లీలో మాట్లాడింది తప్ప, ఏదో అసెంబ్లీలో కూడా అక్కడ మూగజీవులు ఏం లేవు, గుంట నక్కలు ఉన్నాయి, ఏదో రాజకీయ వ్యక్తులు ఆడ వాళ్ళ లాభం కోసం ఇదంతా చేస్తున్నారు తప్ప ఏం లేదంటున్నారు. ఆ తర్వాత ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఎట్లా చూస్తారు ఇదంతా మీరు?
ఇది దీన్ని అది అందరికీ అర్థమవుతుందండి, ఒకరికి చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ ఏం జరుగుతుందో. అది ఒక పెద్ద అంటే ఇంకా అందరికీ అర్థమవుతుంది ఆయన చెప్పిన అబద్ధాలు ఇక్కడ జరుగుతుంది, పోలీసులు ఇక్కడికి రావడం అనేది ఒకటి చెప్పవసరం లేదు, జనాలకు అర్థమవుతుంది అనుకుంటున్నా.
అంటే ఇదంతా ఇక్కడ జరిగేది మొత్తం కూడా మీరైతే యానిమల్స్ ఉన్నాయని వీడియోస్ కావచ్చు, మీ స్టూడెంట్స్ కొన్ని అవి రిలీజ్ చేసినప్పుడు కూడా అవి అన్నీ కూడా ఏఐ క్రియేషన్స్, అవి ఇక్కడ యానిమల్స్ ఏం లేవు అనే రీతిగా మాట్లాడుతున్నారు మంత్రులు. ఎట్లా?
అందుకే మేము ఇప్పుడు టైం స్టాంప్ వీడియో అని తీసుకున్నాం అండి. ఇప్పుడు రేపు ఇవాళ పొద్దున తీస్తున్న దానిలో టైం స్టాంప్ లొకేషన్ కూడా ఉంటుంది. సో మేము దీన్ని అయితే ఎలా కంటెస్ట్ చేస్తారో చూస్తాము. ఈరోజు మంచి విషయం ఏంటంటే సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ చేసింది సోమోటో కాగ్నిజెన్స్ తీసుకునే విషయం మీద.
హైకోర్టుకి చెప్పారు, ఇది 3:15 వరకు మీరు అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో చూసి మాకు చెప్పినంత వరకు ఇక్కడ ఏం చేయకూడదని చెప్పారు.
ఇంకా ఇంకో స్టెప్ తీసుకుని అసలు అది అడవే కాదు, ఒక 20 సంవత్సరాలు ఖాళీగా ఉంది కాబట్టి అది అలా అయింది తప్ప అది అడవే కాదంటున్నారు. దానిపైన ఏం చెప్తారు?
అది ముందు కంచె భూములేనండి, గ్రేజింగ్ ల్యాండ్స్. ఇప్పుడు ఒక 25 సంవత్సరాల వరకు ఆ ల్యాండ్ని మీరు వదిలేస్తే అవి చెట్లు పెరగకుండానే ఉంటాయా? ఫారెస్ట్ అవ్వకుండానే ఉంటుందా?
దాన్ని అడవి అడవి ఎట్లా అంటారా అని అంటున్నారు.
ఇప్పుడు అక్కడ ఒక యానిమల్స్, జింకలు ఇవన్నీ ఉండి 2 లేక్స్ ఉంటే దాన్ని సరే అడవి కాకపోయినా బయోడైవర్సిటీ మీకు కూడా తెలుసు కదా. ఇక్కడ మీరు శాటిలైట్ ఇమేజెస్ చూసుకుంటే అక్కడ అంత గ్రీన్ కవర్ ఉంది. ఆ గ్రీన్ కవర్ని సరే మీరు ఫారెస్ట్ అని పేరు పిలవద్దు, బట్ గ్రీన్ కవర్ అనొచ్చు కదా. సరే గ్రీన్ కవర్ ఉంది, దాన్ని అయితే చెట్లే కదా అవైనా, చెట్లని అక్కడ ఉన్న యానిమల్స్ని అక్కడ అవి న్యాచురల్ హ్యాబిటాట్లో ఉన్నాయి. అక్కడ ఎవరు తీసుకొచ్చి అక్కడ పెట్టినవి కాదు, అది ఆర్టిఫిషియల్ పార్క్ జూ కాదు అది. అవి అక్కడే పుట్టాయి, అక్కడే పెరుగుతున్నాయి.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు ఫైనల్గా?
అర్జెంటుగా పోలీసులు అందరినీ వెనక్కి తీసుకెళ్ళాలి. జేసీబీ పనులు కానీ మాన్యువల్ వర్క్ కానీ అది తొందరగా ఆపిచ్చేసే, తొందరగా కాదు ఇమీడియట్ ఎఫెక్ట్తో ఆపించాలి. ముందైతే జేసీబీలు మొత్తం వెనక్కి తీసుకోవాలి. మా వాళ్ళ మీద పెట్టిన కేసులు, మేము అక్కడ వీడియోలు తీయడానికి వెళ్ళిన బయట వాళ్ళని, లేకపోతే ఈ ఫోటోలు ఏమైనా స్ప్రెడ్ చేసిన వాళ్ళని, వాళ్ళందరిపైన అనవసరంగా కేసులు పెట్టి వాళ్ళని భయపెట్టి వేరే వాళ్ళు
ఓకే, మీరు వీడియోలు తీసి పెడితే కేసులు చేస్తున్నారా?
కేసులు పెట్టి ఇంకా
ఎంతమంది పైన అయి ఉంటుంది ఇట్లా కేసు?
ఇప్పటికీ ఒకళ్ళిద్దరు అని తెలుస్తుందండి. ఆ రోజు.